బాపట్ల జిల్లాలో నాలుగవ రోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏడాది నుంచి సుపరిపాలన అమలు చేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అందజేస్తూ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నట్లు తెలిపారు.
మీకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే 10 ఎకరాల వ్యవసాయం ఉంటే ఒకడు చేస్తాడు మీ తర్వాత. కనుక ఇద్దరు మళ్ళీ ఏ ఉద్యోగాలు చూసుకుంటానికి బయటికి వెళ్ళాల్సిందేగా. మరి ఉద్యోగాలు చూసుకుంటానికి బయటికి వెళ్ళాలంటే పరిశ్రమలు అక్కడ ఉండాలిగా. ఉన్న పరిశ్రమలో ఉన్నోళ్ళు ఉంటారుగా. మరి కొత్త తరానికి కొత్త పరిశ్రమలు రావాలిగా. రావాలంటే ఒక నమ్మకం ఉన్న లీడర్ ఉండాలిగా. ఆ నమ్మకం ఉన్న లీడరే chandrababu నాయుడు గారు. కేవలం నమ్మకంతో విజనరీతోనే ఇండస్ట్రీలు ఇప్పుడు మనకు వస్తున్నాయి. ఎంత వచ్చినాయి అంటే సుమారుగా 8 నుంచి 9 లక్షల కోట్ల రూపాయలు 1 ఇయర్లో వచ్చింది. బీపీసీఎల్ 95,000 కోట్లు దగ్గరలో వస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ రైలు ఎక్కి ఉద్యోగం చేసుకొస్తారు మీకు రాబోయే రోజుల్లో చెబుతున్నా. రిలయన్స్ ఇండస్ట్రీ, టీసీఎల్, ఎల్జీ, ఇలా చాలా ఇండస్ట్రీలు వచ్చినాయి. ఆ పేపర్లో కూడా వచ్చిన ఇండస్ట్రీలు వేస్తున్నాం. ఇండస్ట్రీల వల్ల లాభం ఏంటి? మన పిల్లలకు ఉద్యోగం రావటం ఒకటే కాదుగా. వాళ్ళు ఎప్పుడైతే లాభాలు తెచ్చుకుంటారో, ఎప్పుడైతే ఆ ప్రోడక్ట్ సేల్ చేస్తారో దాని ద్వారా జిఎస్టీ వస్తుంది, అంటే ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, సర్ఛార్జీల రూపంలో ఎన్నో వస్తాయి. ఇవన్నీ కలిపి మన రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది. దాన్నే chandrababu నాయుడు.